పాఠశాలలో మత్తు పదార్థాల తయారీ, కోటి రూపాయల విలువైన సరుకు, ఇరవై లక్షల నగదు స్వాధీనం. సికింద్రాబాద్ పరిధిలోని బోయిన్పల్లిలో మత్తు పదార్థాల దందాను నార్కోటిక్స్ ఈగల్ టీం గుట్టురట్టు చేశారు. పాఠశాలనే మత్తు పదార్థాలకు కేంద్రంగా మలుచుకున్న స్కూల్ యజమాని జయప్రకాష్ గౌడ్ ఇదంతాను నిర్వహిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. కోటి రూపాయల పైచిలుకు మత్తు పదార్థాలు, ముడిసరుకు, యంత్రాలు, ఇరవై లక్షల నగదును స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. ఈగల్ టీం, నార్కోటిక్ పోలీసులు సంయుక్తంగా నిర్వహించిన ఈ దాడుల్లో ఆల్ఫాజోరం తయారు చేస్తున్నట్లు గుర్తించారు. గత ఎనిమిది నెలలుగా బోయిన్పల్లిలోని మేధా స్కూల్ ప్రాంగణం నుండి ఈ మత్తు పదార్థాల తయారీ, సరఫరా చేసినట్లు విచారణలో తేలిందన్నారు. ఈ వ్యవహారంలో మొత్తం నలుగురు వ్యక్తులు ఉండగా స్కూల్ యాజమాని జయప్రకాష్ గౌడ్ కీలక పాత్ర పోషించినట్లుగా స్పష్టం చేశారు. గతంలో అతను మహబూబ్ నగర్లో కళ్ళు దుకాణం నడిపించినట్లు తేలింది. అందులో వినియోగించిన ఆల్ఫాజోరంను మత్తు పదార్థాలుగా వినియోగించి చిన్న మొత్తంలో తయారు చేసి సరఫరా చేసినట్లుగా తెలిపారు. అందుకోసం రియాక్టర్లను వినియోగించి చిన్న మొత్తంలో అమ్మకాలు చేపట్టినట్లుగా తెలిపారు.
హైదరాబాద్లో డ్రగ్స్ కలకలం రేపుతున్నాయి. గడిచిన వారం రోజులుగా రెండు సార్లు డ్రగ్స్ తయారు చేస్తున్న విషయాన్ని పోలీసులు గుట్టురట్టు చేయడం జరిగింది. ముఖ్యంగా బోయినపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోనే రెండు, అంటే కేవలం వారం రోజుల్లో పరిధిలోనే, అంటే ఈ వారం రోజుల్లోనే రెండు సార్లు ఈ డ్రగ్స్ బయటపడిన సంగతి మనం చూస్తున్నాం. ప్రధానంగా ఎక్కడైతే అంటే సిటీకి అవుట్స్కట్లో డ్రగ్స్ తయారు చేస్తారు, లేదంటే మిగతా ప్రాంతాల్లో సిటీకి దూరంగా ప్రజలకు ఎక్కడ మరి సమాచారం లేకుండా డ్రగ్స్ తయారు చేస్తారని చెప్పేసి మనకు సమాచారం తెలుస్తుంది. అంటే చాలామంది అనుకుంటారు, కానీ గ్రేటర్లో హైదరాబాదులో అది బోయినపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోనే ఈ ఏది మొత్తం ఈ మత్తు పదార్థాలు తయారు చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా స్కూల్స్, పాఠశాలల్లో కూడా ఇటువంటి, అంటే పాఠశాలలు అంటే విద్యార్థులను తయారు చేసి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దేందుకు అవకాశం కనిపిస్తుంది. కానీ మనం చూడొచ్చు, ఇక్కడ బోయినపల్లి మేధా హై స్కూల్ అని చెప్పేసి మనం ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకంటే ఇది Medha high school, admissions are in progress. Nursery నుండి పదో తరగతి వరకు కూడా ఇక్కడ విద్యా బోధన చేస్తున్నట్లుగా మనకు కనిపిస్తుంది. అందులో భాగంగా ఈ ప్రాంతంలో అంటే ఒక స్కూల్నే వాళ్ళు డ్రగ్స్ తయారు చేసుకునేందుకు అవకాశం కల్పించుకుని, అంటే దీన్ని ఏర్పాటు చేసుకుని పూర్తి స్థాయిలో డ్రగ్స్ తయారు చేస్తూ ఇటు పిల్లలకు కావచ్చు, లేదంటే పెద్దవారికి కావచ్చు, బయట వాళ్ళకు కూడా సరఫరా చేస్తున్నారన్న ఆరోపణలు తెర మరి తెర మీదకి వస్తున్నాయి. అందులో భాగంగా ఈ డ్రగ్స్ తయారు చేస్తున్న వారిని పోలీసులు ఇప్పటికే అదుపులోకి తీసుకున్నారు. విచారణ అయితే కొనసాగుతుంది. అసలు ఈ స్కూల్ను ఆధారం చేసుకొని డ్రగ్స్ ఎందుకు తయారు చేసుకోవాల్సి వచ్చింది, ఇక్కడే ఎందుకు తయారు చేయాల్సి వచ్చింది అని చెప్పేసి అనుమానం అయితే మనకు తెర మీదకి వస్తుంది. ఒకవైపు పోలీసులు ఎంతమందిని అరెస్ట్ చేయాలంటే సుమారు నలుగురు ఇక్కడ ఉన్నట్లుగా తెలుస్తుంది. ఒకరిద్దరు బయటికి పారిపోయే ప్రయత్నం చేసినప్పుడు కూడా పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా మనం చూడొచ్చు, మేధా స్కూల్కు సంబంధించి ఇక్కడ కొన్ని అవార్డ్స్ అంటే రివార్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే పిల్లలకు రివార్డ్స్ ఇచ్చారు. అంటే ఈ ప్రాంతంలోనే విద్యాబోధన చేస్తూ వాళ్ళు టాపర్స్గా నిలిచినప్పుడు రివార్డ్స్ ఇచ్చారు. మరి ఇప్పుడు డ్రగ్స్ తయారు చేసుకున్న వాళ్ళు కూడా ఈ స్కూల్ వాళ్ళు రివార్డ్స్ ఇస్తారా లేదంటే పోలీసులు వారికి పనిష్మెంట్ ఇస్తారన్నది కూడా ప్రశ్నార్థకంగా మారింది. మొత్తంగా ఇక్కడ అంటే సాధారణంగా ఇది ఒక రూమ్ కనిపిస్తుంది. ఈ రూమ్లో కూడా కొన్ని అంటే డ్రగ్స్కి సంబంధించి పూర్తి స్థాయిలో కొంత సమాచారం దొరికినట్టుగా తెలుస్తుంది. దీని ద్వారానే ఇక్కడ నుండే స్టోరేజ్ చేసి ఈ ప్రాంతం నుండే బయటికి సరఫరా చేస్తున్నారని చెప్పేసి అనుమానాలు వస్తున్నాయి. అయితే మొత్తం మీద ఈ స్కూల్కు సంబంధించి టోటల్గా పోలీసులు తనిఖీలు చేస్తున్నారు. ఇప్పటికే స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకున్న తర్వాత అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? ఒకవైపు విద్యాబోధన చేస్తున్నారా లేదు అంటే ఇక్కడ డ్రగ్స్ తయారు చేస్తున్నారన్న అనుమానం అయితే తెర మీదకి వస్తుంది. ఒక్కసారిగా అంటే జనాల మధ్యలోనే ఈ డ్రగ్స్ తయారు చేస్తున్నారు అని చెప్పి తెలుసుకున్న తర్వాత ప్రజలందరూ కూడా షాక్ గురవుతున్నారు. నిజానికి మరి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఇక్కడ తయారు చేయాల్సి తయారు చేయాలి అని చెప్పేసి ఆలోచన ఎవరికి వచ్చింది? ఎందుకు వచ్చింది? ఇక్కడ ఎక్కడ నిత్యము జనాలు ఉంటారు కాబట్టి ఈజీగా వారికి ప్రేరేపించేందుకు లేదంటే వారిని డ్రగ్స్ వైపు నడిపించేందుకు ఈ తతంగం అంతా కొనసాగిస్తున్నారా? లేదు పాఠశాల నడుస్తున్నప్పుడు డ్రగ్స్ ఏ విధంగా తయారు చేస్తారు? తయారు చేయడానికి అవకాశం ఉండదు. కానీ ఇక్కడ పాఠశాల అయిపోయిన తర్వాత రాత్రిలో ఈ డ్రగ్స్ తయారు చేస్తున్నారన్న ఆరోపణలు కూడా వస్తున్నాయి. మొత్తం మీద పోలీసులు తీసుకునే యాక్షన్ కావచ్చు, లేదంటే ఈ డ్రగ్ నిరోధక వ్యవస్థ ఏదైతే ఉందో వారు తీసుకునే నిర్ణయాలు, చట్టాలు కావచ్చు, దాని ద్వారా వీరిపైన ఎటువంటి యాక్షన్ తీసుకుంటారు అని చెప్పేసి ప్రజలందరూ కూడా ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. మొత్తంగా చాలామంది ఇక్కడ డ్రగ్స్ దొరికాయి అని చెప్పి విషయం తెలిసిన వెంటనే బోయినపల్లి స్థానికులందరూ కూడా ఒక్కసారిగా షాక్ గురి కావడం జరిగింది. మరి ఇలాంటి వాటిపైన విద్యా అంటే పాఠశాలలోనే డ్రగ్స్ తయారు చేస్తున్నారంటే వీరి వెనకాల ఎవరున్నారు, ఎందుకున్నారు, ఎక్కడి ఎప్పటి నుండి స్టార్ట్ అయింది, ఏంటి అన్న వివరాలు కూడా తెలియాల్సిన పరిస్థితి ఉంది. ప్రజలకు సమాధానం ఏం చెప్తారో చూడాల్సి ఉంది. కెమెరామెన్ కిరణ్తో Mahender, S K S fly T V, Hyderabad.